సినిమా అదిరిపోయిందనమాట. కెమెరా వచ్చు, అన్నీ చాలా బాగా చేశారు. కథ కథ అన్నీ. ఈ సినిమా ismart shankar కంటే పెద్ద బ్లాక్ బాస్టర్ అయింది. అంటే ఆల్రెడీ దాన్ని ఏమంటారు, నాలుగు సినిమాలు రిలీజ్ అయినాయి కదా, ఇది ఛాంపియన్ అని చెప్పొచ్చు ఇప్పటి వరకు రిలీజ్ అయిన సినిమాల్లో. ఇది ఒకే ఒక్క మాట చెప్పాలంటే డబుల్ డబుల్ ఇస్మార్ట్ అనే cinema double blockbuster. Puri Jagannadh గారికి కంబ్యాక్ మూవీ అని చెప్పుకోవాలి. charmi గారికి కావచ్చు, ఇది కంబ్యాక్ మూవీ అని చెప్పుకోవాలి. లైగర్ తర్వాత ఇది మంచి హిట్ అని చెప్పుకోవాలి. పూరి జగన్నాథ్ గారు మీరు హిట్ కొట్టారు, మీరు ఇంకా మంచి మంచి హిట్లు కొట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సినిమా అయితే డబుల్ బ్లాక్ బాస్టర్.
పంద్రా ఆగస్టు రోజు నేను ఇలా సినిమా చూసినందుకు చాలా సంతోషపడుతున్నాను. నేను మిస్ అయినా కాకపోతే ఇలా జెండా ఇలా చూపిస్తున్నా. పొద్దున్న నేను జెండా ఎగరేలే కాబట్టి నేను ఫీలింగ్ తోటి చూపిస్తున్నాను అన్న. సినిమా మాత్రం చాలా బాగుందన్న, బ్లాక్ బస్టర్ సినిమా నిజంగా చెప్తున్నా. రామన్న మాత్రం ఇచ్చి పడేసిన అన్న. రామన్న నిజంగా చెప్తున్నా, అసలు యాక్టింగ్ అని చూస్తున్నా మాత్రం దిమాగ్ తిరిగిపోయిందన్న. ఏం చేసిన acting. First cinema first smart Shankar కంటే డబుల్ స్మార్ట్లో కూడా ఇచ్చి పడేసిండు. ఏడ తగ్గలే పూరి జగన్నాథ్ గారు. నిజంగా చెప్తున్నా, లైగర్ సినిమా ఎంత డిసప్పాయింట్లో దానికి నాలుగింతలు సినిమా బ్లాక్ బస్టర్ కొట్టిండు. ఎందుకంటే చాలా మంది పూరి జగన్ ఏమనుకున్నారంటే లైగర్తో సినిమా డౌన్ అయిపోయింది అనుకున్నారు పూరి జగన్, కానీ కానీ ఈ సినిమాతో మళ్ళీ పూరి జగన్ లేదు ఇచ్చి చూపించింది అన్నట్టు. ఈ సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్ సినిమానా నిజంగా కంబ్యాక్ అని చెప్పొచ్చు అన్న మన పూరి జగన్. రామన్న మాత్రం ఇచ్చి పడేసిన అన్న సినిమా మాత్రం ప్రతిదీ బాగుంది. సాంగ్స్ కానీ ఫైట్స్ కానీ ఏది నీకు తక్కువ లేకుండా ప్రతిదీ ఇచ్చి పడేసిండు. ప్రతి సీను హీరోయిన్ మాత్రం చాలా బాగుంది. ఆలీ మెయిన్ చెప్పాలంటే ఆలీ ఆలీ క్యారెక్టర్ మాత్రం చాలా బాగుంది అన్న. మెయిన్ చెప్పాలంటే ఆలీ ఒక డిఫరెంట్గా చూపించింది పూరి జగన్ గారు. ఇంతవరకు ఏ సినిమాలు చూపించారు అట్లా కొత్తగా చూపించిన ఆలీ గారి కామెడీ మాత్రం చాలా బాగుంది, సూపర్. డబుల్ స్మార్ట్ అంటే ఇలా ఈ విలన్ది గెటప్ ఇలా హీరోకి మెమరీ పెడతాడనమాట. అందులో డిఫరెంట్ పెట్టిన సినిమా చాలా బాగుంది. ఆయన కూడా బాగుంది, ఇద్దరికి బాగా కుదిరింది జోడి, ఖతర్నాక్ సెట్ అయింది. సంజయ్ యాక్టింగ్ కూడా చాలా బాగా చేసిండు. మేము చెప్పండి తల్లి సెంటిమెంట్ చాలా బాగుంది, ఇలా తల్లి సెంటిమెంట్ చాలా బాగుంది. Ramana blockbuster movie super.
Double iSmart ఇంకా ఆ పూరి అయితే మాత్రం లైగర్ షిప్ ఇంకా తీనట్టుగా ఉన్నాడు, అదే ఫార్ములా ఫాలో అయ్యాడు. సినిమా కూడా పెద్దగా ఏమీ లేదన్న, లైగర్ కన్నా కొంచెం బెటర్ సినిమా అంతే కానీ సినిమా అయితే హిట్ వరకు వెళ్ళదన్న. అటు పూరి కెరియర్ కానీ ఇటు రామ్ కెరియర్ కానీ ఎటువంటి ఉపయోగం లేని సినిమా ఇది. ఫస్ట్ హాఫ్ ఏదో సరదాగా అక్కడక్కడ కొంచెం నవ్వు వస్తుందేమో కానీ సెకండ్ హాఫ్ మరీ బోరింగ్. ఇంకా సంజయ్ దత్ గారి క్యారెక్టర్ అయితే సూపర్ అనమాట. అంటే హీరో కన్నా ఎక్కువ ఎలివేషన్ ఇచ్చారు సంజయ్ దత్ గారికి. ఇంకా రామ డ్యాన్స్లో యాటిట్యూడ్ అయితే ఆయన ఎవరు మ్యాచ్ చేయలేరు, ఎనర్జెటిక్ స్టార్ అనమాట. ఇంకా స్క్రీన్ ప్లే స్టోరీ ఇంకా బాగా రాసుకుంటే బాగుండు. మణిశర్మ గారు కూడా ఫస్ట్ పార్ట్ అంత బ్యాక్గ్రౌండ్ అయితే ఏమి ఇవ్వలేదు. బట్ సాంగ్ అయితే ఒకటి రెండు సాంగ్స్ అయితే బాగున్నాయి. ఐటమ్ సాంగ్ అయితే చాలా బాగుంది. హీరోయిన్ అయితే చాలా గ్లామరస్గా చూపించారు. సో ఓవరాల్గా పూరి అండ్ రామ్ ఏదైతే అనుకుని తీశారో అది పూరి మాత్రం టేక్ డైరెక్షన్ పరంగా బాగానే ఉంది కానీ స్టోరీ స్క్రీన్ ప్లే మరీ బోరింగ్గా రాశారు, రొటీన్గా రాశారు అనమాట. సో కమర్షియల్గా ఫస్ట్ పార్ట్ ఎంతైతే బ్లాక్ బస్టర్ చేశారో పూరి గారు ఈ సినిమాని కూడా అలాగే చేద్దాం అనుకున్నారు. బట్ ఇంకా బాగా వర్క్ చేసి ఉంటే బాగుండు అనిపించింది నాకైతే.
అయింది అయింది
ఓవరాల్గా జస్ట్ ఒక బిలో యావరేజ్ మూవీ కానీ ఎటువంటి సినిమా యాక్టింగ్ లేదు.
బిలో యావరేజ్ కాదు, బిలో యావరేజ్ కాదు, హిట్ సినిమా, ఖచ్చితంగా హిట్ సినిమా.
అదిగో హిట్ అంటే సరే మనోడు మాట్లాడతాడు.
నాకైతే హిట్ అనిపించింది. ఇతను ఏం చూశాడో ఏం చూసాడో నాకు అస్సలు అర్థం కాలేదు. చిప్పు తీలే అంటుండు, అది తీలే అంటుండు.
ఎందుకు హిట్ అనిపించింది భయ్యా మీకు?
అన్ని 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 పరంగా ఉంది.
దేనికి హిట్ అనిపించింది?
ఎందుకంటే హాలీ కామెడీ అయినా, మన పూరి జగన్నాథ్ డైరెక్షన్ అయినా, రామ్ ఎనర్జీ అయినా, హీరోని గ్లామర్ అయినా, మణి శర్మ మ్యూజిక్ అయినా, అన్ని పరంగా చాలా బాగుంది సినిమా. చాలా అంటే చాలా బాగుంది. అందరూ ఫ్యామిలీ తోటి వెళ్ళి చూడాల్సిన సినిమా ఇది.
ప్రతి ఒక్కరు చూడాలి మూవీ. డిప్రెషన్ గా ఫీల్ అవ్వద్దు కదా, డిప్రెషన్ మూవీ అండి.
డిప్రెషన్గా అస్సలుగా లేదు, ఎనర్జీ సినిమా ఉంది, ఎక్కడికైనా చూడడానికి.
Same iSmart Shankar, iSmart Shankar as it is movie అండి.
స్మార్ట్కు అది ఇది డబుల్ స్మార్ట్ అంటే డబుల్ స్మార్ట్ ఉంది.
మీరు నమ్మొద్దు, వచ్చి సినిమాకి వచ్చి ఒక బుగ్గ అవ్వద్దు అని ఫస్ట్ చెప్తున్నా. చాలా బోరింగ్ మూవీ. డబుల్ స్మార్ట్ డబ్బులు బొక్క, డబ్బులు బొక్క. స్టోరీ బాగాలేదు, స్క్రీన్ ప్లే బాగాలేదు, డైలాగ్స్ అయితే వరస్ట్. ఇంకా నేను చాలా ఎక్స్పెక్ట్ చేసి వచ్చా, బట్ మూవీ బాగాలేదు, అస్సలు బాగాలేదు. Screen play, dialogues, big bull Sanjay Dutt acting అస్సలు బాగాలేదు. వుడెన్ ఫేస్, ఒకప్పుడు రామ్ చరణ్ ట్రోల్ చేశారు కదా వుడెన్ ఫేస్ అని, ఈ మూవీలో అలానే ఉంది సేమ్.